హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కర్వేపాకు కోడి వేపుడు అండి. ఇలా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ఎప్పుడూ తినని విధంగా ఎంతో రుచికరంగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీ ప్రాసెస్ వచ్చేసి ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుంటున్నానండి. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా యాడ్ చేసుకుంటున్నాను. అది కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫోర్ పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అవి కూడా ఆయిల్లో ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రై కాబట్టి ఒక three to four medium size ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా ఆయిల్లో వేగేలాగా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, అంతవరకు వేపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు చికెన్ని యాడ్ చేసుకున్నాను నేను. ఆ చికెన్ కూడా ఒకసారి అంతా ఆయిల్లో కలిసేలాగా వేపుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. మూత తెరిచి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు పసుపు అండ్ రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు యాడ్ చేసేసుకొని అదంతా కూడా ఒకసారి చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఉడికించుకుంటూ మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. అప్పుడే మాడకుండా చికెన్ ఈవెన్గా ఉడుకుతుందన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ పచ్చివాసన అంతా పోయేలాగా ఒకసారి చికెన్ని మొత్తం కూడా కలిపేసుకోవాలన్నమాట. అలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ కారంని యాడ్ చేసుకుంటున్నాను నేను. అలాగే ఇందులోకి గరం మసాలా ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కరివేపాకే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మన రెసిపీకి. ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి పట్టి ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ కరివేపాకు కోడి వేపుడిని ఫైనల్గా టచ్ ఇచ్చేద్దాము కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని. ఈ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కూడా మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కి పట్టి ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. అంతేనండి, మన కరివేపాకు కోడి వేపుడు అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైస్లోకి, రోటీలోకి, సాంబార్, రసంలోకి కూడా మీరు సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.